షాద్ నగర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో 7వ వార్డు BRS అభ్యర్థి ఈశ్వర్ రాజు కొమురక్కతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా BRS నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూడాలి.
రాజన్న గారి నాయకత్వం.
రాజన్న గారి నాయకత్వం! రాజన్న గారి నాయకత్వం!
ఈ రోడ్లు కానీ ఇవన్నీ ఎవరు ఇచ్చారు? అది ఆయన హయాంలోనే జరిగినాయి. కాబట్టి నేను ఏం చెప్తున్నంటే, నీ బజ్జీల బండి ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమైనా లోన్లు కావాలి, మనం ఇంకా పెద్దగా పెట్టుకుంటా అన్న అన్నకు దగ్గర ఉండి చేసినప్పుడు ప్రతిదీ చేపిస్తాడు. నీ మూడోట్లతోటి ఇంకా 30 ఓట్లు వేసి తప్పకుండా కారు గుర్తుకోటి. ఇగో మూడో నెంబర్ ఉంటది. ఈ ఆలోచన ఏంటి అక్కడిక్కడ మళ్ళీ వాళ్ళు వచ్చి చెవులు విత్తిరి, వీళ్ళు వచ్చి చెవులు కుట్టిరి కాదు. ఎవరు విన్నా సరే సరే అను, సరేనా? ఓటు మాత్రం నీ మనసులో పెట్టుకొని కారు గుర్తుకోటి. నీ పిల్లని చెప్పు.
ఫస్ట్ 1 తారీఖు, 2 తారీఖు పడే పింఛన్ 28 తారీఖు పడుతుంది, 20 తారీఖు పడుతుంది, 1 తారీఖు పడుతుంది, 1 తారీఖు పడుతుంది. తెలుసా? ఆయన ఏం పని చేసిండు? నా శివకు జర్నలిస్టు. ఆయన చేసిన పని రెండో కాన్పు చెప్పించింది. ఒక మనిషి చచ్చిపోతే అప్పుడే 5 లక్షలు అప్పుడు వేసి ఏం పని చేసి ఆలోచించాలి. 10 రూపాయలు ఇప్పుడు కమిషన్ పోతుంది. ముందర ఏం జరిగేది ఆలోచించాలి, ఏం జరిగేది ఆలోచించాలి.
నీ పేరు
నేను దిగిననుకో లేకుంటా.
నీ పేరు
నా పేరు లక్ష్మి.
లక్ష్మి అమ్మ. లక్ష్మి ఆవేశము, ఎమోషను వణుకుతుంది, గుండెల్లో బాధ, దాని బాధ చెప్పుకోనికే మామూలుగా లేదు.
మన భవిష్యత్తు చూడాలి, ముందు జాగ్రత్త, ముందు ఆలోచన చేయాలా వద్దా?
నేనేమంటానంటే ఇగో చేయాలి. ఒక్కసారి మీరందరూ ఇగో ఈ ఆడికున్న తెలివి మనకు లేదు, అందుకే మనం మనుషులం కాదు.
ముందు ఆలోచన చేయాలా వద్దా? తెలివి తెలివి ఉండాలి. ఒక్క గుంట 5 గుంటలు భూమి ఉన్నా కూడా మనిషి చచ్చిపోయింది అనుకో, 5 లక్షలు అప్పుడే ఇచ్చింది. రైతు బంధు చేస్తున్నాడు ఆయన, కరెక్ట్. ఆయన ఇచ్చిండు. రైతు బంధు రైతు 2 ఎకరాల 3 ఎకరాలకు లేదు, ఎందుకు పని చేసిండు? ఎవరు ఏమన్నా అనుకో, నేనైతే అదే మాట.
గట్టిగా ఒకసారి లక్ష్మికి చప్పట్లు కొట్టుర్రి బా. జై అంటే ఇక్కడ ఉన్న మొగళ్ళు కూడా ఆడళ్ళు కూడా ఎవరింత డేరుగా మాట్లాడలే తన బాధని వ్యక్తం చేసినందుకు. ఇగో యాడి, ఇగో నువ్వు 100 మందితో సమానం.
ఇలా కాదు, పని చేసి చూపియాలి, పని చేసి చూపియాలి. ఎక్కింది ఫలితం లేదు. ఇగో 10 ఏళ్ళు ఉన్నాడు కేసీఆర్, ఏం చేసింది అని అంటున్నారు కదా, లిస్టు రాసి పంపించాలా?
జై తెలంగాణ!
ఏం పని చేసిండు? ఇగో 30 ఏళ్ళు ఆయన షాద్ వచ్చి.
30 ఏళ్ళు,
30 ఏళ్ళు ఆయన. నేను నిన్నే బతుకుతున్నా. ఇప్పుడు చెప్పవద్దు కానీ
ఏడవ కానీ ఏడుపు వస్తుంది. అంటే ఇగో ఈ బాధ, ఈ ఎమోషన్ అంతా ఇగో నేను ఎన్నుకున్నాడు, నీ కొడుకు అవుతాడు. ఇగో నీ ఎన్నుకున్నాడు అన్న, అన్న నీ వెనుకనే ఉన్నాడు, నీ ఎమోషన్ చూస్తున్నాడు. నీకు ఏ కష్టం ఉన్నా ఏదున్నా నీకు ఒకటి చెప్పనా
10 రూపాయలు ఇయ్యలే, నాకు చీర ఇయ్యలే.
లక్ష్మి, నేను చెప్తాను లక్ష్మి, నేను చెప్తాను. నీకు ఏ కష్టం ఉన్నా కేసీఆర్ అంతటి మనిషి నేను ఎన్నుకున్నాడు. కేసీఆర్ వదిలిన బాణం అసలు మనిషి నేను ఎన్నుకున్నాడు. ఈ అన్నని గెలిపిస్తే కేసీఆర్ గెలిపించినట్టే, అన్నకు ఓటేస్తే కేసీఆర్ గెలిచినట్టే. సరేనా? బాధపడకు, టెన్షన్ పడకు, 100 మందికి చెప్పు.